అనకాపల్లి లేకపోతే కొడిదల పర్సెస్ కొనతాల రియల్ పాలిటిక్ అనేది ఎలా ఉంటుంది వాస్తవ రాజకీయాలు అందులోనూ ఎన్నికల రాజకీయాలు ఎలా జరుగుతాయి అనేది ఇప్పుడు మనం ఉత్తరాంధ్రలో విశాఖ అనకాపల్లి అక్కడ మనం చూడవచ్చు కొడిదల నాగబాబు అనకాపల్లి నుంచి పోటీ చేస్తారనే అనే వార్తలకు వైపు అంతకుముందు లాగే ఇప్పుడు నాగబాబు కూడా చేస్తే నాన్ లోకల్స్ అనే వాళ్ళకి ఇక్కడ అవకాశాలు ఎక్కువగా ఉండవు దాని వల్ల జనసేన దెబ్బతింటుంది అనే భావనకు వైపు ఇవన్నీ కూడా వార్తలు వచ్చి నేను కూడా పంచుకున్నా చాలా మన జన సైనికులు చూశారు ఇది వాళ్ళ అభిప్రాయం మాత్రమే నాకైతే అక్కడ ఎవరు పోటీ చేస్తారు ఏంటి దాని మీద ప్రత్యేకమైన ఆసక్తి ఏమి ఇన్పుట్ అంతే అయితే ఈ సమయంలో పవన్ కళ్యాణ్ నాగ్బాబు అప్పటికి ఒక అవగాహన వచ్చేసినట్టున్నారు నాగబాబు అక్కడికి వెళ్ళి వారం రోజుల నుంచి లేదా కొద్ది రోజుల సమీక్షలు మెగా అభిమానులు ఎలా వాళ్ళు సంఘంగా తయారయ్యారు తాము ఎలా వాళ్ళని మోటివేట్ చేసేమో విషయాలని చెప్పడం సాగిస్తున్నారు ఇలాంటి సమయంలోనే పవన్ కళ్యాణ్ కూడా విశాఖ వెళ్లేదు గుర్తుంటుంది పవన్ కళ్యాణ్ కొంతకాలం కదా ప్రధాని మోదీ వచ్చినప్పుడు విశాఖ వెళ్ళటము అప్పుడు ఆయన అడ్డుకోవటము చాలా ఉద్రిక్త రాష్ట్ర రాజకీయాల్లో ఒక కొత్త టర్నింగ్ పాయింట్ కూడా అది కొత్త దశకు కూడా అది తీసి తర్వాత బీజేపీకి దూరం అవుతాను రోడ్ మ్యాప్ అడిగాను వాళ్ళు ఇవ్వలేదు ఇవన్నీ చెప్పారు సరే అయిపోయింది కదా ఇప్పుడు మళ్ళీ కలిసి వెళ్తాము వెళ్తున్నారు కానీ ఆయన వెళ్లి నేరుగా కొడతాల్ రామకృష్ణ మాజీ మంత్రి మా ఎంపీ అనకాపల్లి వాళ్ళ ఇంటి ఎందుకు వెళ్ళేటప్పుడు వెళ్ళొచ్చు కొత్తగా పార్టీలో చేరిన వాళ్ళు అందులో సీనియర్ నాయకులు గౌరవించడం జనసేనలో చేరిన వాళ్ళు కొద్ది మందే కాబట్టి ఇదంతా వాస్తవం కానీ అంతకంటే ముఖ్యంగా అనకాపల్లి ఎంపీగా పనిచేసిన కోలతాలు రామకృష్ణను కొంత బుజ్జగించడం సర్ది చెప్పడం అన్నది ఇక్కడ ఒక రాజకీయ అవసరం ఉన్న పరిస్థితుల్లో నాగబాబు అక్కడ చేస్తారు మీరు దానికి ఏమీ ఇబ్బంది పెట్ట పెట్టుకోవద్దు మనం వచ్చిన తర్వాత మీకు కావాల్సినటువంటిది మేము చేస్తాము అనే పద్ధతిలో ఆయన కొంచెం భరోసా ఇవ్వడం రెండవది ఐక్యతకు విఘాతం కలగకుండా చుట్టం ఎందుకంటే ఒకవేళ ఆయన అభిమానులు లేదా అటు కొలతల అనుచరులు వాళ్ళు భిన్నంగా వ్యవహరిస్తే అది మొత్తం నాష్టం అంతటి మీద ప్రభావం చూపిస్తుంది ఉత్తరాంధ్రలో అది గోదావరి జిల్లాలో ఇది పైగా బార్గెనింగ్ అంటే తెలుగుదేశం బీజేపీలతో సీట్ల కోసం చేసే బార్గెనింగ్ మీద కూడా ప్రభావం చూపుతుంది కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ నేరుగా కొనతాలు రామకృష్ణ దగ్గరికి వెళ్ళి విషయాలు చెప్పి ఇంకా మళ్ళీ అనకాపల్లికి కూడా ఒక మెసేజ్ వెళ్తుంది సైమన్ టెన్స్కి ఏమంటే నాగబాబే చేస్తారు రామకృష్ణ కూడా పవన్ కళ్యాణ్ నచ్చ చెప్పారు ఇందులో పెద్ద సిద్ధాంతాలు విషయాలు ఏమి ఉండవు అక్కడ వచ్చిన వాళ్ళని ముడుచుకోవటం సమస్యలు రాకుండా చూసుకోవటం నాకు బాబు గతసారి భీమవరంలో చేసి ఓడిపోయారు పవన్ కళ్యాణ్ కూడా ఊడి ఇప్పుడు ఆయన అనకాపల్లికి మార్చి ఈ సమయంలో నేను ఎంత చెప్పినట్టుగా బుద్ధ వెంకళన్ లాంటి వాళ్ళు కూడా పేర్లు చెప్పుకున్నారు అనకాపల్లి ఆశించే స్థానిక నాయకులు కూడా ఉన్నారు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఆపరేషన్ అనకాపల్లి అయిపోయింది ఆపరేషన్ అనకాపల్లి అయిపోయి నాకు బాబు అక్కడ వాళ్ళ వరకు వాళ్ళ లోపల డిసైడ్ చేసుకున్నారు చేసుకున్న దానికి రామకృష్ణను కొంతలు రామకృష్ణను నచ్చ చెప్పాను నచ్చ చెప్పడం అంటే కూడా ఒప్పుకో అక్కడ ఏం వ్యతిరేకత లేదు ఆయన అనుకూలంగా ఉన్నారని కూడా చెప్పవచ్చు మనం అంతర్గత విషయాలు ఏం చెప్తాం గానీ సర్ది చెప్పటం కలుపుకొని పోవటం అనేది ఇక్కడ ఒక అవసరంగా మా అంటే నాయకులు వాళ్ళు తమకు ఎన్ని వనరులు ఉన్నాయి ఎంత గ్లామర్ ఉంది ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది ఏం చెప్పినా క్షేత్ర స్థాయిలో మటుకు కార్యకర్తలు నాయకులను అభ్యర్థులను అభ్యర్థత్వం ఆశించిన వాళ్లను కలుపుకుపోవడం పోవడం పెద్ద పని అవుతుంది ఈ విషయంలో పవన్ కళ్యాణ్ రెండు వందల రెండు వేల పంతొమ్మిది కంటే ఇప్పుడు మెరుగ్గా అటెండ్ అవుతున్నట్టు మటుకు మనకు కనిపిస్తుంది ఇది ఫలిస్తుందా నాకు తెలిసినంత వరకు గతంలో ఇన్పుట్స్ ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు కొంత సర్దుకున్నారు సరే నాకు బాబు వస్తే గెలవకపోయినా కొంత ఏదో ఇంపాక్ట్ ఉంటుంది కలిసి వెళ్తే ముందు మంచిది కదా ఈ పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు అంటే కొంతవరకు ఆపరేషన్ ఫస్ట్ స్టేజ్ అయిపోయింది అనమాట ఇంకా మిగిలింది ఏమవుతుంది ఆ తర్వాత ఏం చెప్తారు ఎక్కువ భాగం బయటికి చెప్పేవన్నీ సానుకూలంగా ఉంటాయి కదా ఇబ్బందులు ఉన్నా చెప్పరు కదా ఇంకా అక్కడ నుంచి ఢిల్లీ వెళ్తారు ఢిల్లీ నుంచి పిలిచారు చంద్రబాబు నాయుడు ఇలాంటి స్టోరీస్ సర్క్యులేట్ అవుతుంది స్టోరీస్ బీజేపీ నుంచి రావట్లేదు వస్తాయి కూడా విశాఖ మీద బీజేపీ కూడా కన్ను ఉంటుంది తెలుగుదేశానికి ఉంటుంది జనసేనకు ఉంటుంది ఆ తర్వాత జై భారత్ పార్టీ లక్ష్మీనారాయణ కూడా అక్కడే చేస్తారు కాబట్టి విశాఖ అయితే కట్ బెడ్ ఈ సమయంలో చూడాలి మరి ఈ ఆపరేషన్ అనకాపల్లి టు విశాఖ ఇలా ముగుస్తుంది పవన్ ఎక్కువ రోజులు ఎక్కువ ఉండరు రాజమండ్రి వెళ్ళిపోతారు అని కూడా అంటున్నారు రాజమండ్రి కదా జనసేనకు సంబంధించి కీలకమైన రాజకీయ బిందు గతంలో కూడా గోదావరికి వాతా అక్కడే కదా మొదలు పెట్టారు కూడా గోదావరి అవాతే వాస్తవానికి జనసేనకు